నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. బాలయ్యని ఓడిస్తా అని చెప్పేసి జగన్ కి బిజినెస్ పార్ట్నర్ గా ఉన్నటువంటి మంత్రి మాట ఇచ్చినట్టుగా మనకు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో దీని వెనకాల ఏం జరిగింది, ఏం జరుగుండొచ్చు, ఈ అంశానికి సంబంధించి ఆయన విశ్లేషణ మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior political analyst Adusumilli Srinivasarao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, బాలయ్యని ఓడిస్తా అని చెప్పేసి అని జగన్ కి బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి మంత్రి జగన్ కి మాట ఇచ్చినట్టుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇందుకు ఎవరా వ్యక్తి, అసలు ఏం జరిగింది అంటారు? అందులో బిజినెస్ పార్ట్నర్ అంటున్నారు.
ఇప్పుడు Balakrishna గారిని ఓడించాలని వాళ్ళు విశ్వ ప్రయత్నం చేస్తారు.
ఉమ్.
హిందూపురం అనేటువంటిది Balakrishna గారికి, నందమూరి కుటుంబానికి, ఎన్టీ రామారావు గారు, హరికృష్ణ, ఇప్పుడు Balakrishna, వాళ్ళందరికీ వాళ్ళకి కంచు కోట. వీళ్ళ బద్దల కొట్టలేని కోట ఏదన్నా ఉందంటే అది హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గం.
ఉమ్.
Balakrishna గారు మొన్న అంతటి ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్న తెలుగుదేశం పార్టీ వ్యతిరేక గాలిలో కూడా గెలిచాడు ఆయన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత, Balakrishna గారి పనితీరు చూసిన తర్వాత ఆయన ఓడించడం ఎవరి వలన సాధ్యం అవుద్దండి? ఒకవేళ కుల సమీకరణలో ఇలాంటి ఈక్వేషన్స్, సోషల్ ఇంజనీరింగ్ ఏమీ పనిచేయవు.
ఉమ్.
మీకు రాయలసీమలో వీళ్ళు అనుకున్న కుల సమీకరణ, సామాజిక వర్గం మీద దాడి ఏది పనిచేయలేదు. రాయలసీమ మొత్తం మీద గెలిచిన వాళ్ళు ముగ్గురు కమ్మోళ్ళు,
ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు, పయ్యావుల కేశవ్, Balakrishna. అంత కమ్మ సామాజిక వర్గం మీద అంత వ్యతిరేకత, విషం చిమ్మి చిమ్మిన విషం జల్లినా సరే విష ప్రచారాలు చేసిన వాళ్ళు గెలిచారు. ఇప్పుడు వీళ్ళు ఏం పీకగలరండి ఆయన్ని? కరోనా అప్పుడు కానీ మామూలుగా ఆ ప్రాంత ఎమ్మెల్యేగా మిగతా వైసీపీ ఎమ్మెల్యేలు, అధికారంలో ఉన్న వైసీపీ ఎమ్మెల్యే కన్నా బాగా చేసుకున్నాడు అభివృద్ధి అయినా.
ఉమ్.
వాళ్ళు నిత్యం వాళ్ళకి అందుబాటులో ఉన్నాడు. ఆయన బిజీ షెడ్యూల్ ఉన్నా, ఓ పక్కన క్యాన్సర్ హాస్పిటల్, ఓ పక్కన సినిమాలు అయినా సరే తన బాధ్యతను నిర్వర్తించాడు.
అవును.
ఆయనలాగా ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యే కంటే కూడా అధికారంలో ఉన్న ఏ ఎమ్మెల్యే ఈయనకన్నా బాగా చేసాడు చూపించమనండి, లేదా మంత్రి గారు ఏం చేయడు చెప్పమనండి. వాళ్ళు ఓడించడానికి ట్రై చేస్తారు, ప్రతి ఓడు ట్రై చేస్తాడు.
ఉమ్.
నామినేషన్ ఓడించడానికే కదా నామినేషన్ వేస్తారు, ఓడిపోవడానికి వేస్తారా ఎవడన్నా? అసలు పెద్దిరెడ్డి కింద పీఠమే కదిలిపోయింది, ఆయనకే ట్యాబ్లెట్ వేసుకోకుండా ఈ రోజులు అట్టుకున్నాయి అతను.
ఉమ్.
వాళ్ళకే వాళ్ళ తమ్ముడు నిన్న పీలేరులో చూడండి, వాళ్ళ తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి నియోజకవర్గం అది,
ఉమ్. ఆ.
పెద్దిరెడ్డి అడ్డా, వాళ్ళ ఇలాకా, మేము తోపులు తురుములు, మా మా సామ్రాజ్యం అని చెప్పుకునే చోట చంద్రబాబు నాయుడు గారి సభకే జనం ఎలాగొచ్చారు?
పోసుకుని వచ్చేసారు.
అవును.
అంటే వీళ్ళ అరాచకాలు తట్టుకోలేక ప్రజలు ఇళ్లలో కూర్చోబుద్ధి వేయట్లేదు.
హ్మ్.
ఎవరన్నా ఒకళ్ళు వస్తే దేవదూతలా కనపడుతున్నారు. వాళ్ళు ఎవరు వచ్చినా వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు. రేపు పొద్దున్న వీళ్ళందరినీ ఇంటికి పంపిస్తాడు. డిపాజిట్లు రావండి వీళ్ళు ఎవరికైనా. Balakrishna గారి మీద రేపు నిలబడిపోయే వాళ్ళకి ఎవరికి కూడా డిపాజిట్లు రావు. వాళ్ళు ఎవరన్నా కానీ అంత ఇదేది జగన్మోహన్ రెడ్డి గారు నిలబడమనండి, కానీ పెద్దిరెడ్డి నిలబడొచ్చు కదా వచ్చి.
అవును.
వాళ్ళని వాళ్ళని బలిపశువులు చేయటం ఎందుకు? వేరే వాళ్ళని తీసుకొచ్చి పెద్దిరెడ్డి నిలబడాలి కదా.
అవును. కర్ణాటక అవును. అంతేకాకుండా వైసీపీ అభ్యర్థులకు సంబంధించి అంటే ఇన్ఛార్జ్లు ఎవరిని ఎవరు నియమించాలి ఏంటి అని చెప్పేసి అని కర్ణాటక నాయకుల నుంచి సిఫార్సులు వస్తున్నాయి. అందులో భాగంగానే దీపిక భర్త వేణుగోపాల్ రెడ్డికి టికెట్ ఇచ్చినట్టుగా, అలాగే వారిని గెలిపించుకోవడానికి అంతా కూడా వీళ్ళే భుజాల మీద వేసుకున్నట్టుగా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అండ్ అలాగే వైసీపీ నాలుగో జాబితాకు సంబంధించి ఆ లిస్ట్ లో ఆ వైసీపీ ఇన్ఛార్జ్ గా ఈర లక్కప్ప పేరు కొత్త ముఖం వినపడుతోంది అని చెప్పేసి అని కూడా అంటున్నారు. నిజంగానే కర్ణాటక నాయకులు సిఫార్సులు పనిచేస్తాయంటారా వైసీపీలో?
ఆంధ్ర వాళ్ళకి దిక్కులేదంటే మళ్ళీ కర్ణాటక వచ్చిన వాళ్ళకి ఎవడేస్తాడు నోట? ఆంధ్రాలో ఉన్న ఈ పెద్దిరెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి లేదా ఇంకో తోపు తురుము కానీ ఎవడన్నా ఉంటే నిలబడొచ్చు. Balakrishna గారి చేతిలో దబిడి దిబిడి ఎందుకురా బాబు అని వాళ్ళు ఎవరన్నా బలిపశువులు చేస్తున్నారు వీళ్ళు. దీనికి మళ్ళీ రికమెండేషన్ ఏముండదు, వీళ్ళే బతిమాలు తెచ్చుకుంటున్నారు. రికమెండేషన్ ఏముండదండి, వీళ్ళే రెంట్రా బాబు మా వల్ల కాదు మేము ఓడిపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు తెచ్చుకుంటున్నారు ఎవరినో ఒకరిని.
ఓకే.
మీకు ఇప్పుడు ఇవాళ డిమాండ్ లేదండి.
అంటే ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ టికెట్లకి డిమాండ్ లేదు.
ఉమ్,
ఇప్పుడు ఎవడో కూడా డిమాండ్ అంటే ఒక స్థాయి, ఒక ఆర్థిక బలము, అంగబలము, సమాజంలో పలుకుబడి, రాజకీయంగా ఒక స్థాయి ఉన్నవాడు ఎవరు ట్రై చేయట్లేదు. రోడ్డు మీద పోయి కూడా మీరు టికెట్లు ఇస్తామంటే ఎవడు పడితే వాడు వస్తాడు, అలాగే వస్తున్నారు తప్ప అక్కడ మీకు స్థాయి ఉన్నవాడు ఎవరో అందులో టికెట్ ట్రై చేయట్లేదు.
ఉమ్,
ఎందుకంటే ఓడిపోయే దానికి ఎందుకండి? ఓడిపోయే పార్టీలోకి ఎవడన్నా ఎందుకు కాంపిటీషన్ ఉంటుంది?
అవును.
ఈసారి విశ్రాంతి తీసుకుందాం అనుకుంటారు. ఎందుకు వచ్చి కూడా రూపాయలు దండగా, డబ్బులు దండగా.
ఉమ్,
చూడండి, తైలం దండగా అంటాడు ఏదో సినిమాలో వేణుగోపాల్, వేణు వేణుమాధవ్. అలాగే తైలం దండగాళ్ళకి
ఉమ్,
సమయము, తైలము, డబ్బు అన్ని దండగాళ్ళకి. అంచేత వాళ్ళు ఎవడో పోటీ పడరు. మీరు ఇంకా ఊరికి వీళ్ళ గురించి మీరు టెన్షన్ పడుతున్నారు కానీ వాళ్ళ పని అయిపోయిందండి. ఎవడన్నా ఎవడ గెలవడం.
ఉమ్. సో
అసలు జగన్మోహన్ రెడ్డి గెలిచే సీన్, అసలు జగన్మోహన్ రెడ్డి గెలిచే సీన్ లేదు అక్కడ. వీళ్ళందరూ టైము డబ్బు దండగ చేసుకుంటున్నారు. ఈ ప్రతిపక్షాల వాళ్ళు ఊరికే టెన్షన్ పడుతున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి పని వాళ్ళు జాగ్రత్తగా ఇప్పటి నుంచి డబ్బులు అవి దాచుకుని రేపు పొద్దున్న ఎలక్షన్కి అవి జాగ్రత్తగా పక్కనెట్టుకుని వాళ్ళు ఏమైనా పంచిపెడితే వీళ్ళు పంచిపెట్టడానికి రెడీగా ఉండి వీళ్ళ కార్యకర్తలందరినీ బాగా గట్టిగా తినడం, రోజు రెండు గుడ్లు అయ్యి దెబ్బలాటలకి దెబ్బలాటడానికి పనికొస్తారని చెప్పాలి.
ఆ,
మాంసం గుడ్లు అవి తినమని దిట్టంగా తయారవ్వాలి దెబ్బలాటలకి వాళ్ళు. ఎందుకంటే గాడిద రక్తం గట్ట తాగిన పంచి పచ్చి గోండాలని పచ్చి నెత్తురు తాగే వాళ్ళని తీసుకొస్తారు దెబ్బలాటలకి.
ఉమ్.
దానికి సిద్ధంగా ఉండాలి అంతే. ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించడానికి రెడీగా ఉన్నారు.
ఓకే.
అది ఎవడొచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయేలాగా ఉన్నాడు. ఆ విషయం ఆయనకి తెలుసు.
అలాగే హిందూపురం ఎంపీ అభ్యర్థిగా శాంతమ్మని ప్రకటించడం జరిగింది కదండి. సో ఆవిడేమో ఇంతకు ముందు బీజేపీ నుంచి బళ్ళారి ఎంపీగా కూడా ఆవిడ పనిచేశారు. సో ఏమంటారు దాని గురించి?
దాని గురించి మరి చెప్పు, ఎవరన్నా ఉండొచ్చు వాళ్ళ శాంతమ్మ, వీర వెంకటమ్మ, సుబ్బమ్మ ఎవరన్నా ఉండొచ్చు.
ఉమ్. సో ఎవరు వచ్చినా, ఎంత ఎక్స్పీరియన్స్ ఉండొచ్చినా, ఎన్ని సిఫార్సులు వచ్చినా, వైసీపీ నుంచి పోటీ చేసినా కానీ, I mean ఇంతకుముందు ఎన్ని పనులు చేసినా ఎన్ని పార్టీల్లో, సో వైసీపీ నుంచి గెలవరు.
ఏమండి, మీకు ప్రజాభిప్రాయం మారిపోయిన తర్వాత వాళ్ళ కర్మ వాళ్ళని వెంటాడుతున్నప్పుడు, వాళ్ళ కాలం కలిసి రానప్పుడు, కాలం కలిసి రాకపోతే కర్ర పామే కరుస్తుంది.
ఉమ్. ఉమ్.
ఎన్నాళ్ళు వాళ్ళకి కాలం అనుకూలంగా ఉన్నది గత ఎన్నికల్లో కేసీఆర్ గారు, మోడీ గారు, విశ్రాంతి అధికారులు, మాజీ జడ్జిలు, కుల సంఘాల నాయకులు, గవర్నర్ నరసింహన్, ఇక్కడ ఎలక్షన్ కమిషను, వ్యవస్థలో పోలీసు అందరూ సహకరించారు. మీడియా సహకరించింది, అబద్ధాలు ప్రచారం చేశారు. ఎన్నాటితోటే ఇంతమంది సాయం పడితే నెగ్గాడు ఆయన. ఇప్పుడు ఆ చెల్లి, తల్లి అందరూ ఇవాళ ఎవరున్నారండి ఆయన పక్కన?
ఉమ్. ఎవరు లేరు.
ఎవరు లేరు. ఇంక ఎలా గెలుస్తాడు? అంతమంది సాయం చేస్తేనే అప్పుడు ప్రత్యర్థులకి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది.
అవును.
ఓ ముప్పై లక్షల ఓట్లు తేడా. అప్పుడు ఉద్యోగస్తులు అందరూ ఏకపక్షంగా ఓటేస్తే, పెన్షనర్లు, ఉద్యోగస్తులు, రైతులు అందరూ వేశారు.
అవును.
అమరావతి రైతులు కూడా ఓట్లు వేశారు వాళ్ళు. ఇప్పుడు ఎవరున్నారు కూడా అతనికి? అందరినీ కాలుతో తన్నేసుకున్నాడు. వాళ్ళు ఎందుకు వేస్తారు ఓట్లు? ఉద్యోగస్తులు, పెన్షనర్లు ఓట్లు వేస్తారా?
ఆయనే దూరం చేసుకున్నారు.
ఉద్యోగస్తులు, పెన్షనర్లు పద్నాలుగు లక్షల మంది ఉన్నారు. కనీసం అందులో పది లక్షల మంది ఈయనకి చచ్చినా ఏ ఓటేయరు.
ఉమ్. అవును.
ఆ నాలుగు మిగిలిన నాలుగు లక్షల్లో రెండు లక్షల మంది ఓట్లు వేస్తానికి రారు. ఓ రెండు లక్షల మంది వేస్తారు. అంటే పద్నాలుగు out of forty lakhs two lakhs వేస్తున్నారు. ఇరవై రెండు లక్షల టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఒక్కడు కూడా ఓటేయడు.
అవును. ఉమ్.
ఇరవై రెండు లక్షల మంది టిడ్కో ఇళ్ల లబ్ధిదారులు ఉన్నారు.
అవును.
ఇరవై లక్షల మంది అగ్రిగోల్డ్ బాధితులు ఉన్నారు.
అవును.
వాళ్ళు వేస్తారా? వాళ్ళకి ఏం చెప్పి హామీ ఇచ్చారు? వాళ్ళ ప్రభుత్వానికి సంబంధం లేదు.
అవును.
అగ్రిగోల్డ్ అనేటువంటి ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ కంపెనీ మోసం చేసింది. ఆ అగ్రిగోల్డ్ యజమానులు లోపలేసేయాలి. ఆ పని చంద్రబాబు గారు చేశారు.
ఉమ్.
అప్పుడున్న సంఘాల వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిపి చంద్రబాబు గారే దొబ్బేసినట్టు ఆయన మీద పడ్డారు. ప్రజలు నమ్మారు, వాళ్ళకి వాస్తవం అర్థమైంది. జగన్మోహన్ రెడ్డి అందరూ వాడుకున్నారు, మనకి కనీసం మాట సాయం చేయలేదు. చంద్రబాబు గారు ఆస్తులు స్వాధీనం చేసుకుని ఇస్తానంటే కూడా వీళ్ళందరూ ఇష్టమని మాట్లాడారు.
అవును.
ఇవాళ ఆ పని ఈయన చేయలేదు. ఉంచుకున్నదే పోయింది, ఉన్నదే పోయింది అన్నట్టుగా అటు చంద్రబాబు గారిని ఓడించారు, జగన్మోహన్ రెడ్డి గారిని చేయలేదు. వాళ్ళు ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నారు, ఇంకా అదేదో చంద్రబాబు వస్తేనే బెటర్ రా బాబు అనుకుంటున్నారు.
అవును.
వాళ్ళు ఇంటింటికి తిరిగి కూడా ప్రచారం చేస్తారు.
అవును.
అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, టీచర్లు, ఇలా రకరకాల ఏ
సో అందరూ ఉన్నారండి. అందులో ఒకళ్ళని పేరు చెప్పలేము, అన్ని విభాగాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మరి జగన్
నిర్మాణ నిర్మా నిర్మాణ నిర్మాణ రంగంలో ఉన్న కార్మికులు ఇసుక వల్ల వాళ్ళు ఎంత నష్టపోయారు.
అవును,
కాంట్రాక్టర్లు అందరూ కూడా పడుకున్నారు బిల్లులు ఇవ్వక. పనులు లేకపోతే ఉపాధి ఎక్కడ దొరుకుద్ది?
అందరూ అందరూ ఉన్నారు. జగన్ బాధితులు అనేది ఇందులో ఉన్నారు, ఇందులో లేరని చెప్పడానికి లేదు, ప్రతి చోట ఉన్నారు. మరి ఆ జగన్ బిజినెస్ పార్ట్నర్ కి ఆ పెద్దిరెడ్డి గారు ఇచ్చినటువంటి మాట నిల ఎలా నిలబెట్టుకుంటారు, ఏ ధైర్యంతో ఆ మాట ఇచ్చారనేది చూద్దామండి. బాలయ్యని ఓడిస్తానని దానికి సంబంధించి. And thank you so much for spending your valuable time with us Srinivasarao garu.